సివిల్ సప్లైలో నెలకొన్న సమస్యలను పరిష్కరించే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వాట్సాప్ నెంబర్ ఏర్పాటు చేయడం జరుగుతుందని రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు.
కాకినాడ జిల్లా కలెక్టరేట్లో వివేకానంద హాల్లో వివిధ శాఖల జిల్లా అధికారులు, హమాలీలు, ఎన్జీవోలు, ఎంపీడీఓ సంఘాల నాయకులతో రాష్ట్ర మంత్రి మనోహర్ ముఖాముఖి నిర్వహించారు. పలువురు సమస్యలను ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అవేం బాధ లేదు, కానీ very very important feature of this district I want to bring to your notice. So మనకి Yanam is just 20 kilometers away from Kakinada. Every day, almost 50,000 liters of petrol and diesel is being infiltrated into the Ummadi East Godavari district. And the exchequer loss to our state government is almost in excess of 20 crores every year. 20 పైనే ఉంటుంది సార్. ఇది ఇంకోటి ఇల్లీగల్ చిన్న చిన్న ట్యాంకులు పెట్టుకొని బౌజర్స్ అంటాం వాటిని. The supply is so rampant in the district and across the entire East Godavari. It has been infiltrated from Yanam. As such, even if the vehicles have VTS also, they are not reaching Yanam. And private players like SR and మిగతా వాళ్ళ దగ్గర నుంచి ఇంకా ఎక్కువ వస్తుంది, because they don't have any sort of ఎంత అడుగుతూ వాళ్ళకి అంత ఇచ్చేస్తే ఆయిల్ కంపెనీస్. మనకి స్టేట్కి ఎక్స్చెక్కర్ చేస్తే కనీసం 25 కోట్లు సంవత్సరానికి లాస్ వస్తుంది సార్. అండ్ ఇక్కడ ఉన్న డీలర్లు అందరూ కూడా సఫర్ అయిపోతున్నారు, ఎందుకంటే అక్కడికి ఇక్కడికి 12-13 రూపాయలు తేడా ఉంది. అక్కడి నుంచి తెచ్చేసి ఇక్కడ ఏం చేస్తారు, రైతుల దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గరే ఆ చిన్న బౌసర్ లాగా ఉంటుంది, ఒక ట్యాంక్ ఉండి ఒక పంప్ ఉంటుంది, కొట్టేస్తున్నారు. వాళ్ళకి they pass around ₹5 to 6 discount to the end user.
నీరు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది.
రైతుకి ఇప్పుడు ప్రజెంట్ సార్, సార్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సార్
లేదా I'm requesting you, నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఈ ఒక్క నిమిషం వినండి. మీరు ఈ ప్రొక్యూర్మెంట్ సీజన్లో 100కి 100% రైతు సంతోషంగా వ్యవస్థ ద్వారా న్యాయం జరిగిందనే భావన ఆయనలో కలగాలి. దానికి మీరు చర్యలు తీసుకోవాలి, ఆ విధంగా నిలబడాలి మీరు.
సార్ ఇప్పుడు కొత్త బాడీ వచ్చింది.
ప్రెసిడెంట్ సార్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి. గత కార్పొరేషన్లో గత 40 సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నారు సార్. కానీ వాళ్ళకి ఏ విధమైన ఫెసిలిటీస్ లేవు సార్. ఎమ్మెల్యేస్ పాయింట్లో వాటర్ కానీ, లేకపోతే షెడ్లు కానీ, భోజనం చేయడానికి ఏ విధమైన ఫెసిలిటీస్ లేవు సార్. కానీ మేము గత 40 సంవత్సరాలుగా కార్పొరేషన్ని అంటిపెట్టుకుని కార్పొరేషన్ చెప్పిన చిన్న పని పెద్ద పని చేస్తూ తక్కువ జీతాలు వచ్చినా సరే కార్పొరేషన్ని అభివృద్ధి కొరకు మేము 40 సంవత్సరాలుగా పాటుపడుతున్నాం. కానీ ఇక్కడ మాకు హమాలీలుగా మమ్మల్ని చాలా చిన్న చూపు చూస్తున్నారు సార్. మాకు ఏ విధమైన పని భద్రత లేదు. ఈ మధ్యకాలంలో ఆప్టిమేషన్ అని చెప్పి కొత్తగా ఒక రూల్ పెట్టారు. ఆ రూల్ వల్ల స్టేటస్ కో విజయనగరం జిల్లాలో కోర్టుకు వెళ్ళారు సార్. దాని మీద స్టేటస్ కో వచ్చిందన్నారు. కానీ స్టేటస్ కో వచ్చి రెండో నెలలో స్టేటస్ కో వచ్చింది సార్. మాకు ఇక్కడ ఇంప్లిమెంటేషను నాలుగో నెలలో ఇంప్లిమెంటేషన్ చేశారు సార్, రూట్ ఆల్టరేషను. దానివల్ల దివిలి మరియు గొల్లప్రోలు రెండు ఎంఎల్ఎస్ పాయింట్లు కూడా పూర్తిగా పని కోల్పోయి వాళ్ళు రెండు జట్లు కూడా అక్కడి నుంచి రోడ్డు మీద పడిపోయిన పరిస్థితి ఉంది సార్. రెండు ఎంఎల్ఎస్ పాయింట్ల దగ్గర దివిలి, గొల్లప్రోలుని.
కలెక్టర్ గారికి చెప్పాను, మా ఎండి గారు కూడా చెప్పాను, వివరాలు తెప్పించుకుందాం.
Sir sir sir
రాష్ట్ర వ్యాప్తంగా మీరు చెప్పింది వాస్తవం. ఏ గోడౌన్కి వెళ్ళినా కూడా 30 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి పాపం అక్కడే కట్టుబడి ఉన్నారు అందరూ కూడా.
sir sir
మిమ్మల్ని కొంచెం సెన్సిటైజ్ చేసి వాస్తవ పరిస్థితులు కొంచెం క్షేత్రస్థాయిలో తెలుసుకుని కలెక్టర్ గారు ఒకరోజు మిమ్మల్ని పిలిపిస్తారు.
sir sir sir
స్థానికంగా ఉన్న మన ఈఎస్ఐ హాస్పిటల్ ద్వారా మీకు సరైన వైద్య సేవలు అందే విధంగా మేము కూడా ప్రభుత్వం నుంచి మేము మీకు అందించే పిఎఫ్ కానీ ఈఎస్ఐ నిధులు కానీ ఎక్కడ కూడా పొరపాటు లేకుండా మీకు మీ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా నిలబడేటట్టు మేము చేస్తాం.
sir
కొంచెం సమయం ఇవ్వండి దయచేసి.
sir
రెండోసారి నేను వచ్చినప్పటికీ సమగ్రంగా ఇంకొంచెం సమాచారం తెప్పించుకొని తప్పకుండా మీ అందరి గురించి చేస్తాం. స్టేజ్ 1 స్టేజ్ 2లో కూడా మొన్న కూడా నేను ఎండి గారికి చెప్పాను, గతంలో మీకు ఎట్లా అనుకూలంగా ఉండిందని అనిపించిందో ప్రస్తుతానికి అది కొనసాగించమని చెప్పడం జరిగింది.
sir sir
so same status quo. అదే రోజు నేను గొల్లపూడిలో ఇన్స్పెక్షన్ చేసినప్పుడు నా దృష్టికి వచ్చినప్పుడు ఎండి గారికి చెప్పాను స్టేటస్ కో మెయింటైన్ చేయమని.
sir sir
సో ఎవరైతే మన హమాలీస్ ఉన్నారో ఎవరు కూడా ఇబ్బంది పడవసరం లేదు, తప్పకుండా, ఎందుకంటే లక్షల్లో ఉన్నారు మనకి రాష్ట్రంలో, అందరినీ ఆదుకుంటాం.
sir sir
ప్రస్తుతానికి గతంలో ఉన్న ఆ ఏదైతే అరేంజ్మెంట్ ఉందో దాన్నే కొనసాగిస్తాం, ఇబ్బంది లేదు.
sir sir.
కొంచెం సమయం ఇవ్వండి. Thank you.
Officers అందరూ మనకి ఆల్రెడీ తెలిసిన ఏరియాస్లో కూడా lot of irregular and illegal activity చేయడం జరిగింది. అండ్ ఇవాళ కూడా అది కంటిన్యూ చేయడం జరుగుతుంది. సో అంతా అయిన తర్వాత మీడియా వారికి, తర్వాత ఈ మీడియా వారికి వీళ్ళకి ఈ బ్రీఫింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈరోజు ఇక్కడ కలవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి ఈ సివిల్ సప్లైస్ సంబంధించి బోత్ ప్రొక్యూర్మెంట్ అంటే అదే ధాన్యాలు కొనుగోలు కానీ, లేకపోతే డిస్ట్రిబ్యూషన్ వైపు నుంచి కానీ, రేషన్ షాప్స్ కానీ, ఎంబీఏ ఆపరేటర్స్ కానీ, ఇలా రకరకాల స్టేక్ హోల్డర్స్ అంటే వీళ్ళందరూ భాగస్వాములు ఈ వ్యవస్థలో. సో ఈ రకరకాల భాగస్వామ్యుల దగ్గర నుంచి మనకి ఈ వ్యవస్థలో ఉన్న ఇష్యూస్ గురించి, అంటే వాళ్ళ గ్రీవెన్సెస్ కానీ, ఏదైనా ఇష్యూ జరుగుతుంది, లేకపోతే ఇలా ఏదైనా అన్యాయం జరిగింది, దీన్ని సరి చేయాలి, ఇలాంటి గ్రీవెన్సెస్ తీసుకోవడం కోసం, మీ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ కలెక్ట్ చేసుకోవడం కోసం ఈ మీటింగ్ పెట్టడం జరిగింది.